ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భారతి, రామకుప్పం మండలం బయపరెడ్డిపల్లి. ఈ అమ్మాయి వచ్చి చెప్తా ఉంది. ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు 22A అని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు. ఆ అమ్మాయి మనస్తాపం చెంది దిక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాకుండా విషం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే, ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గతి మనందరికీ.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, అమ్మాయిని నేను కాపాడుతా, దీనికి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఏం అనుమానం అవసరం లేదు. అవసరమైతే కోర్టులో ఫైట్ చేస్తాం. రేపు వస్తానే నీకు న్యాయం చేసే బాధ్యత నాదమ్మా. ధైర్యంగా ఉండు, గట్టిగా ఉండు, నేను చేపిస్తాను. ఏం కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. ఓకే అమ్మా, thank you.
జై బాబు, జై బాబు, జై బాబు.
ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భారతి, రామకుప్పం మండలం బయపరెడ్డిపల్లి. ఈ అమ్మాయి వచ్చి చెప్తా ఉంది. ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు 22A అని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు. ఆ అమ్మాయి మనస్తాపం చెంది దిక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాకుండా విషం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే, ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గతి మనందరికీ. కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఆ అమ్మాయిని నేను కాపాడుతా, దీనికి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఏం అనుమానం అవసరం లేదు. అవసరమైతే కోర్టులో ఫైట్ చేస్తాం. రేపు వస్తానే నీకు న్యాయం చేసే బాధ్యత నాదమ్మా. ధైర్యంగా ఉండు, గట్టిగా ఉండు, నేను చేపిస్తాను. ఏం కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. ఓకే అమ్మా, thank you.
జై బాబు, జై బాబు, జై బాబు.